హాయ్ అండి అందరికీ. చూడగానే నోరూరిపోయే మామిడికాయ ముక్కల ఊరగాయ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ఈ మామిడికాయలను ముక్కల పచ్చడిని వేడి వేడి అన్నంలోకి తిన్నామంటే చాలా బాగా ఉంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ పచ్చడిని ఎలా పెట్టుకోవాలంటే ముందుగా మామిడికాయలని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని అలాగే ఇందులో వేసుకునే ఉప్పుని ఎండలో పెట్టుకోవాలి 15 నిమిషాల పాటు. తర్వాత ఆవాలు మెంతులు వేయించుకోవాలి. స్టవ్ని వెలిగించి మంటని సిమ్లో పెట్టి ఆవాలు మెంతులు వేయించుకోవాలి. మీకు కావాలంటే ఇందులో జీలకర్ర అయినా వేసుకుని వేయించుకుని పొడి చేసుకోవచ్చు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కల్ని కొలత తీసుకోవాలి. నేనైతే ఇంట్లో ఉండే టీ గ్లాస్తో కొలత తీసుకున్నాను. నాకైతే ఈ ముక్కలు 5 గ్లాసుల వరకు వచ్చాయి. ఈ 5 గ్లాసుల ముక్కల్లోకి ముప్పావు గ్లాసు వరకు ఉప్పును వేసుకున్నాను. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం పొడిని వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని ఒక 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా అన్నీ కలుపుకోవాలి. తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు ఆయిల్ తీసుకోవాలి. స్టవ్ని వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ అందులో వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 10 మెంతులు అలాగే ఆవాలు ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని మనం ముందుగానే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 చిటికెళ్ళు ఇంగువ వేసుకోవాలి. ఇది బాగా చల్లారనీయాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలకు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకొని బాగా అంతా కలుపుకోవాలి. ఇది మనకు మామిడికాయ పచ్చడి పెట్టిన రోజు అయితే ఆయిల్ కనపడదు, మరుసటి రోజు అయితే ఆయిల్ కనపడుతుంది, బాగా తేలుతుంది పైకి. ఇదైతే నేను మరుసటి రోజు తీసిన వీడియో. ఆయిల్ అంతా పైకి వచ్చి మామిడికాయ ఊరగాయ బాగా ఊరింది, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.